పిఠాపురం ఏపీ మొత్తం ఎలక్షన్స్ లో అత్యంత కీలకమైన సెగ్మెంట్. కారణం ఇక్కడి నుంచే జనసేనాని పవన్ బరిలోకి దిగడం, పవన్ టార్గెట్ గెలవడం, వైసీపీ టార్గెట్ పవన్ ను ఓడించడం. మరి పవన్ గెలుపు కోసం ఏం చేస్తున్నారు? వైసీపీ సేనానిని మట్టి కరిపించేందుకు పన్నుతున్న వ్యూహాలేంటి? పిఠాపురంలోనే కాదు, పోటీ చేసే మరో ఇరవై స్థానాల్లో కూడా ఇప్పుడు సేనానికి బకెట్ టెన్షన్ పట్టుకుందట. పిఠాపురంలో పవన్ ప్రచారం అనేది ఇప్పుడు ఆ ప్రాంత ప్రజలకు కామన్ గా మారిపోయింది. పవన్ పేరు అక్కడి ప్రజల నోళ్లల్లో నానుతోంది. అయితే రోడ్ షో లేదంటే నడుస్తూ ఇలా ఆ ప్రాంత ప్రజలను నిత్యం పలకరిస్తున్నారు జనసేన అధినేత pawan kalyan. తాజాగా ఆయన పిఠాపురంలో ఓ ఇంటిని కొనుగోలు చేశారు. గృహప్రవేశం కూడా కానిచేశారు. ఉగాది వేడుకలను కూడా ఆ ఇంట్లోనే జరుపుకున్నారు పవన్. సో తాను ఎక్కడికి వెళ్లేదే లేదు, ఇక్కడే ఉంటున్నాను అని చెప్పకనే చెబుతున్నారు సేనాని. నిజానికి పవన్ వ్యూహం మార్చినట్లు కనిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ భీమవరం, గాజువాక నుంచి పోటీ చేశారు. కానీ రెండు చోట్ల ఓడిపోయారు. ఆ తర్వాత ఆ నియోజకవర్గాలను పెద్దగా పట్టించుకున్నది లేదు. ఎట్ the same time పిఠాపురంలో ఓడిపోతే పవన్ జెండా ఎత్తేస్తారన్న విమర్శలు కూడా చేశారు వైసీపీ నేతలు. ఈ విమర్శలు తన చెవిన పడ్డాయో ఏమో, పిఠాపురంలో ఓ ఇంటినే కొనేశారు. సో తాను ఇక్కడి వాడినే, మీ వాడినే, తాను ఎక్కడికి వెళ్లేది లేదని మెసేజ్ ఇచ్చారు పవన్. అంతేకాదు, మరో కొత్త తరహా చాణక్యాన్ని ప్రదర్శిస్తున్నారు pawan kalyan. pithapuram టికెట్ జనసేనకు కేటాయించగానే ఆ ప్రాంతంలో జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. ఈ సెగ్మెంట్ టికెట్ ఎక్స్పెక్ట్ చేసి భంగపడ్డ ఎస్వీఎస్ఎన్ వర్మ, ఆయన అనుచరులు ఉద్రిక్త పరిస్థితులకు కారణమయ్యారు. టీడీపీ జెండాలు తగలబెట్టారు. పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. జనసేన అభ్యర్థి ఎవరైనా ఓడిస్తామని ప్రతిజ్ఞలు చేశారు. కానీ సీన్లోకి చంద్రబాబు ఎంటర్ అవ్వగానే పరిస్థితి మారిపోయింది. వర్మ సైలెంట్ అయిపోయారు. అయితే ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇస్తారన్న హామీతో ఆయన వెనక్కి తగ్గారన్న ప్రచారం జరిగింది. అలాంటి వర్మను ఇప్పుడు తన పక్కనే ఉంచుకుంటున్నారు పవన్. ప్రచారంలో కూడా వర్మను వెంట పెట్టుకున్నారు పవన్. ఉగాది వేడుకల్లో కూడా ఇద్దరూ కలిసే పాల్గొన్నారు. సో అటు జనసేన, ఇటు టీడీపీ రెండు పార్టీల క్యాడర్లకు కలిసి పనిచేయాలని చెప్పకనే చెబుతున్నారు పవన్. అంతేకాదు, పవన్ను గెలిపించటమే తన బాధ్యత అంటున్నారు వర్మ. ఇదంతా కూటమి వర్షన్. మరి వైసీపీ పరిస్థితి ఎలా ఉంది? అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు కూడా పవన్ కు అనుకూలంగా పనిచేస్తాయా? ఈ క్వశ్చన్ కొంచెం ట్రిక్కీ. పిఠాపురం వైసీపీ అభ్యర్థి వంగా గీత, ఆమె సిట్టింగ్ ఎంపీ కూడా. మూడు నెలలుగా ఆమె పిఠాపురంలోనే ఉన్నారు. అయితే వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే దొరబాబు మొదట సహకరించలేదు ఆమెకు. అక్కడ చంద్రబాబు ఎలాగైతే వర్మకు ఎమ్మెల్సీ హామీ ఇచ్చారో, ఇక్కడ సీఎం జగన్ కూడా దొరబాబుతో మాట్లాడి ఎమ్మెల్సీ హామీ ఇచ్చారు. గీత గెలుపుకు సహకరించాలని సూచించారు. అయితే గ్రౌండ్ లెవెల్లో క్యాడర్లో అంత కోఆర్డినేషన్ ఉన్నట్టు కనిపించడం లేదన్న ప్రచారం జరుగుతోంది.
మరోవైపు సీఎం జగన్ pithapuramపై ఫుల్ ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తోంది. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వెరీ సూన్ pithapuramలో ఆయన భారీ బహిరంగ సభ ఉండబోతుందని సమాచారం. ఈ సభలో టీడీపీ, జనసేన నుంచి కొందరు నేతలు వైసీపీలో చేరతారని నియోజకవర్గంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గ్రామాల వారీగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. మరోవైపు పవన్ కు ఏమాత్రం తగ్గకుండా వంగా గీత ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇప్పుడు జగన్ కూడా pithapuramలో ప్రచారం చేస్తే కాస్త ఇంపాక్ట్ పడటం ఖాయం. ఇవన్నీ ఒకవైపు అయితే జనసేన అధినేత pawan kalyan కు కొత్త తలనొప్పి స్టార్ట్ అయింది. జనసేన సింబల్ గాజు గ్లాసును పోలిన సింబల్తో మరో కొత్త పార్టీ పుట్టుకొచ్చింది. దాని పేరు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఈ పార్టీ జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్న ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు ఎంపీ నియోజకవర్గాల్లో పోటీ చేయాలని డిసైడ్ అయింది. కేవలం సింబల్ మాత్రమే కాదు, జనసేన లీడర్ల పేరుతో ఉన్నవారినే తమ పార్టీ తరపున బరిలో దించేలా స్కెచ్ వేశారు. అంటే pithapuram నుంచి కూటమి అభ్యర్థిగా pawan kalyan, అదే pithapuram నుంచి బరిలో మరో pawan kalyan, తెనాలి నుంచి జనసేన టికెట్ పై నాదెండ్ల మనోహర్, అదే తెనాలి నుంచి మరో మనోహర్ పోటీ. సో చూస్తుంటే ఇది ఓటర్లను కన్ఫ్యూజ్ చేస్తే ఎత్తుగడ అని క్లియర్ కట్గా అర్థమవుతుంది. నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి దేశం మొత్తం గాజు గ్లాసు గుర్తే ఉంది. ఏపీకి వచ్చేసరికి బకెట్ గుర్తు కేటాయించారు. Last forty years political history చూస్తే pithapuramలో ఒకసారి గెలిచిన పార్టీ రెండోసారి గెలవలేదు. మరి గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గెలిచారు. మరి ఈసారి అదే సీన్ రిపీట్ అవుతుందా లేదా అన్నది బిగ్ క్వశ్చన్. విభిన్న తీర్పును ఇచ్చే pithapuram ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీకి జై కొడతారు అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది.